ముందుగా మీడియా ముందుగా మీడియా మిత్రులందరికీ నా వందనాలు అలానే మాది బుచ్చిపాపనపాలెం గ్రామం బుచ్చిపాపనపాలెం నా పేరు తిరుపతయ్య ఎంపీటీసీ ఈరోజు ఈ మీడియా ముందు ఎందుకు సమావేశం పెట్టాల్సి వస్తుందంటే మా ఊర్లో ప్రతిదీ కూడా సెక్రటరీ గారిని మేము గ్రామంలో బలుపులు త్రాగునీరు ఊడికలు చేయటానికి మేము ముందుకు వెళ్ళాం దీన్ని వేరే ఊరు నుంచి వచ్చి దీన్ని అడ్డుకొని ఆ గ్రామంలో సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ వాళ్ళ పెత్తనం కూడా ఏది కూడా మీరు చేయొద్దు మీరు ఏదన్నా మేము చెప్పినట్టు చేయాలని చెప్పి వాళ్ళని బెదిరియటం జరుగుతుంది అవునా సెక్రటరీని కానీ మేము వెళ్ళి కలిసాం రోజు గ్రామంలో మరి ఇట్లా ప్రజల సమస్యలు ఉన్నాయి మేము తీరవాలి ఏంటి దీని పరిష్కారం అంటే మిమ్మల్ని ఆల్రెడీ మీరు ఎవరు కూడా చేయొద్దు ఈ గ్రామంలో అని మా పై నుంచి ఆర్డర్స్ వచ్చినాయి ఏదైనా వర్క్ ఉంటే మా గ్రా ఆ గ్రామంలో మేము చేస్తాము మీరు సంతకం పెట్టిన సంతకం పెట్టాలంటున్నారు ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది మాకు అర్థం కాని పరిస్థితులలో మేము మా మాజీ ఎమ్మెల్యేను గోపిర శ్రీనివాసరెడ్డి గారి దగ్గరికి వచ్చి మరుపెట్టుకోవడం జరిగింది ఆయన ఈరోజు కలెక్టర్ ఆఫీస్కి వచ్చి దీని గురించి అందరికి నమస్కారం మా స్వగ్రామం బుచ్చిపాపనపాలెం గ్రామం రొంపుచెర్ల మండలం నర్సరాపేట నియోజకవర్గంలో గత నాలుగు నెలల నుంచి బుచ్చిపాపనపాలెం గ్రామంలో మంచినీళ్లు ఇవ్వట్లేదు లేదు శానిటేషన్ జరపట్లేదు ఏదైతే గ్రీన్ అంబాసిడర్స్ ని గతం గతంలో నియమించడం జరిగిందో పంచాయతీ తరఫున తొలగించి కేవలం పంచాయతీ సెక్రటరీ ఆయన మనుషుల్ని ఇతర ఊర్ల నుంచి మా సో మా ఊర్లో కాకుండా ఇతర వేరే గ్రామాల నుంచి తీసుకొచ్చి అక్కడ పెట్టి వాళ్ళ చేత క్లీన్ చేయించాలనే ఉద్దేశంతో అది కూడా నాలుగు నెలల నుంచి దాన్ని కూడా ఆపేయటం జరిగింది అట్లానే బల్బులు ఎక్కడైనా బల్బులు పోయినా మరి రాత్రి వేళ ఇబ్బంది పడుతున్నామని చెప్పినా సరే వాటిని మార్చే పరిస్థితి లేదు ఏమిటి దీనికి అంతా కారణం అంటే ఇది గోపిరెడ్డి గారి సొంత గ్రామం ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏకపక్షంగా చేసిన గ్రామం ఈ గ్రామంలో మీరు మంచి నీళ్లు కూడా ఇవ్వడానికి వీల్లేదు అని చెప్పి పంచాయతీ సెక్రటరీ అక్కడ మాట్లాడుతూ గ్రామస్తులను ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తూ ఉన్నారు అంటే ఆ సెక్రటరీ ఏ గ్రామంలో పనిచేసినా ఆ గ్రామంలో ఏదో ఒక అవకతవకలు చేయకుండా ఎక్కడా లేదు గతంలో చరిత్రలో తీసుకుంటే ఆ సెక్రటరీ గతంలో ఎలమంద గ్రామంలో చేశాడు సాతులూరు గ్రామంలో చేశాడు ఇతర గ్రామాల్లో చేశాడు ఎక్కడ ఏ గ్రామంలో పనిచేసినా సరే అతను చేసే పద్ధతే ఇదే ఆ విధంగా ఆ సెక్రటరీని కావాలని మా గ్రామానికి వేయటం మా గ్రామంలో కనీసం తాగటానికి మంచినీళ్ళు ఇవ్వండి ఆల్రెడీ అక్కడ ఉంది దాదాపు ఆరు ఎకరాల్లో చెరువు ఉంది ఓవర్ హెడ్ ట్యాంక్ ఉంది మంచినీళ్ళు పైప్ లైన్ ఉన్నాయి అన్నీ ఉన్నాయి అలాంటి గ్రామంలో కేవలం ఒక బటన్ వేస్తే మంచినీళ్ళు ఇచ్చే కార్యక్రమం ఉంటే దాన్ని కూడా పక్కన పెట్టి నాలుగు నెలల నుంచి ఎండాకాలం ఈరోజు మనం మే మాసంలో ఉన్నాం మనకు అర్థం అవుతుంది ఎలా ఉందో మంచినీళ్ళు దాక్కుండా ఉండలేం అలాంటి పరిస్థితుల్లో నాలుగు నెలల నుంచి కనీసం మంచినీళ్ళు ఇచ్చే కార్యక్రమం జరగట్లేదు కేవలం ఒక కక్ష సాధింపు చర్య తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇది ఎమ్మెల్యే గారి పాత ఎమ్మెల్యే గారు ఊరు మాజీ ఎమ్మెల్యే గారు ఊరు అని చెప్పి మా గ్రామం మీద ఒక కక్షరాధింపు చర్యగా ఒక సెక్రటరీని నియంత్ర లాంటి సెక్రటరీ నియమించి ఆ సెక్రటరీ ద్వారా కనీసం మంచినీళ్ళు కూడా ఇచ్చే కార్యక్రమం చేయట్లేదంటే ఎంత అద్వానందో పరిపాలన ఈరోజు అర్థమవుతా ఉంది కాబట్టి నేను ఒకటే డిమాండ్ చేస్తున్నాను కలెక్టర్ గారిని కూడా కలిసాం డిపిఓ గారిని కలిసాం ఆ పంచాయతీ సెక్రటరీ ఏమిటి అని మా మా సర్పంచ్ గారు మా ఎంపీటీసీ అందరూ ప్రశ్నిస్తే మా పెద్దలందరూ ప్రశ్నిస్తే నేను అడిగిన చోటల్లా సంతకం పెడితే సర్పంచ్ నేను చేస్తానంటాడు ఆయన సొంత బిల్లులు చేసుకుంటాడు ఆయన సొంత బిల్లులు పెట్టుకుంటాడు ఆ పంచాయతీలో బి డబ్బులు డ్రా చేయాలి ఏదో రకంగా డ్రా చేయిందే నేను చేయను అంటాడు ఇది ఆయన చెప్పే తీరు మళ్ళీ ఇతని మీద వేరే ఊరు వాళ్ళు వచ్చి ఆయన్ని బెదిరింపులు చేసి పెత్తనం చేసే కార్యక్రమం చేస్తున్నారు ఇది సరైన పద్ధతి కాదు ఓ ప్రజాస్వామ్య పద్ధతిలో ఒక సర్పంచ్ నేనుకున్నాం బీసీ సామాజిక వర్గానికి చెందిన సర్పంచ్ ని ఎన్నుకున్నాం అట్లానే ఒక ఎంపీటీసీని ఎన్నుకున్నాం ప్రతినిధులు ఉంటే గ్రామంలో పంచాయతీ సెక్రటరీ చేసేది ఏంటండి ఇదే టైం అయిపోయి పీరియడ్ అయిపోతే సర్పంచి స్పెషల్ ఆఫీసర్ వేస్తే అప్పుడు సెక్రటరీ చేస్తాడు అసలు సర్పంచ్ లింగ సంవత్సర పాలం సమయం ఉంటే సర్పంచ్ పరిపాలనకి సర్పంచ్ ని పక్కన పెట్టడం ఎంపీటీసీని పక్కన పెట్టడం ఎవరు చెప్పినా వినకపోవటం అదేంటంటే నా ఇష్టం నా పెత్తనం అంటాడు ఇది సరైన పద్ధతి కాదు ఈ గ్రామంలో మంచినీళ్ళు ఇవ్వాలి దీన్ని కలెక్టర్ గారిని కలిసాం కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చాం గ్రామస్తుల తరఫున అందరం కూడా కలిసి కలెక్టర్ గారు సమగ్ర దర్యాప్తు చేయమని చెప్పి డిపిఓ గారిని కోరటం జరిగింది ఖచ్చితంగా ఆయన కూడా మా గ్రామానికి వచ్చి ఇవన్నీ కూడా పరిశీలించి మాకు మంచినీళ్లు ఇబ్బందులు లేకుండా పరిపాలన శానిటేషన్ సిబ్బంది వేరే గ్రామం వాళ్ళు వచ్చి మా గ్రామంలో చేయాల్సిన పరిస్థితి ఏంటండి మా గ్రామంలో ఉన్నారు అంతకుముందు నియమింపబడిన వాళ్ళు వాళ్ళనే తిరిగి విధుల్లోకి తీసుకొని వాళ్ళకి మరి శానిటేషన్ కూడా కొనసాగించాలి బల్బులు కానీ ఏదైనా చిన్న చిన్న సమస్యలు ఉంటాయి గ్రామాల్లో ఆ సమస్యలన్నీ పరిష్కారం చేయాలని చెప్పి కోరటం జరిగింది దాని మీద కలెక్టర్ గారు సానుకూలంగా స్పందించారు కలిసిన తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను కేవలం మాజీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే గారి సొంత గ్రామం ఏకపక్ష విలేజ్ అని చెప్పి ఈరోజు పక్షపాతం చూపించి మా గ్రామంలో ఎటువంటి కనీస వస్తువులు కూడా ఈరోజు స్వస్తి పలికే కార్యక్రమం చేస్తున్నారు దయచేసి వీటిని పునరుద్ధరించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను